మానసిక శారీరక ప్రశాంతత కోసం ఇంట్లో బుద్ధుడి విగ్రహాన్ని పెట్టుకోవాలని వాస్తు నిపుణులు సూచిస్తారు. అందుకే చాలామంది ఇళ్లల్లో రకరకాల బుద్ధ విగ్రహాలను చూస్తూ ఉంటాం. వాస్తు ప్రకారం బుద్ధుడిని మీ ఇంట్లో వేర్వేరు ప్రదేశాల్లో ఉంచడం వల్ల వేర్వేరు ప్రయోజనాలు కలుగుతాయి. అవేంటో, ఏ ప్లేస్లో పెడితే ఎలాంటి లాభాలుంటాయో ఒక్కసారి చూడండి. వీటి ప్రకారం మీరు ఇంట్లో బుద్ధుడి స్థలాన్ని మార్పులు చేస్తే అధిక ప్రయోజనాలను పొందొచ్చు. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద ఆశీర్వాద భంగిమలో ఉండే బుద్ధ విగ్రహాన్ని ఉంచడం వల్ల అన్ని వ్యతిరేక శక్తులు ఇంటి బయటే ఉండిపోతాయి. రక్షణ ముద్ర అర్థం ఓవైపు ఆశీర్వాదం ఇవ్వడం, మరొకటి పరిసరాల